నెల్లూరు జిల్లా కావలి అల్లూరుపేటలోని శ్రీ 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 అంకమ్మ తల్లి గ్రామోత్సవ కార్యక్రమంలో కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. బాణసంచా పేల్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయంలోకి ప్రవేశించిన కృష్ణారెడ్డి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ పండితులు ఆయనకు వేద ఆశీర్వచనాలు అందించారు. కావలి నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలని, పాడి పంటలు వృద్ధి చెందాలని, అరాచకాలు దోపిడీలు లేకుండా ప్రశాంత వాతావరణం నెలకొనాలని అమ్మవారిని కోరుకున్నారు. నెల్లూరు జిల్లా కావలి అల్లూరుపేటలోని శ్రీ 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 అంకమ్మ తల్లి గ్రామోత్సవ కార్యక్రమంలో కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. బాణసంచా పేల్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయంలోకి ప్రవేశించిన కృష్ణారెడ్డి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ పండితులు ఆయనకు వేద ఆశీర్వచనాలు అందించారు. కావలి నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలని, పాడి పంటలు వృద్ధి చెందాలని, అరాచకాలు దోపిడీలు లేకుండా ప్రశాంత వాతావరణం నెలకొనాలని అమ్మవారిని కోరుకున్నారు.
ఆ తల్లి దీవెనల కోసం నేను కూడా మీ ముందుకు వచ్చాను. ఆ తల్లిని దర్శించుకున్నాను. ఆ తల్లి దీవెనలు ఆశీస్సులు పొందానని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు అల్లూరు ఐదు అమ్మలు కాపు కాస్తున్న అల్లూరు. ఈ అల్లూరిని ఐదుగురు దేవతలు కాపు కాస్తున్నారు. నేను ఈ ఊరు అల్లుడిని, అల్లుడిని గెలిపిస్తారా లేదా? నేను పేట సత్రం అల్లుడిని. పంతొమ్మిది వందల తొంభై మూడులో పెళ్లి చేసుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తిని దయించి నాకు ఒక అవకాశం కల్పించమని అంకమ్మ సాక్షిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, భవిష్యత్తులో జరిగే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా నాకు అవకాశం కల్పిస్తారని మనసా వాచా కోరుకుంటూ.